నా పేరు జోసెఫ్ దండపాటి. 2002లో అన్ఎక్స్పెక్టెడ్లీ నేను ఇక్కడికి రావటం జరిగింది. ఒక సింగింగ్ కాంపిటీషన్కి ఇద్దరు యవన బిడ్డలు చెల్లెమ్మలు వచ్చారు. అందులో ఒక చెల్లెమ్మ పేరు ఉష, ఒక చెల్లెమ్మ పేరు మాలతి, ఆనందరావు గారి యొక్క కుమార్తెలు. అనుకోకుండా నేను ఉప్పల్లో వచ్చినప్పుడు ఈ సంఘాన్ని విజిట్ చేయడం జరిగింది. అప్పుడు నేను 27 years old, ఇప్పుడు నా 51 years. ఆ సమయానికి ఆనందరావు అంకుల్ గారు ఉన్నారు. నేను అప్పటి నుండి ప్రయత్నం చేస్తున్నాను ఇక్కడికి రావాలని, కానీ ఫోన్ నెంబర్ కానీ అడ్రస్ కానీ నాకు తెలియదు. ఏదో చిల్కానగర్ ఉప్పల్ అని మాత్రమే తెలుసు. అయితే ఇటీవల కాలంలో లాస్ట్ 4 days నేను ఇక్కడ ఉప్పల్లో మ్యారేజ్ చేయడానికి వచ్చాను. మా బంధువులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. వచ్చే ముందు నేను ఈ యొక్క Bethel చర్చ్, అప్పుడు మర్రి చెట్టు ఉండేది, మర్రి చెట్టు మీకు గుర్తుందో లేదో, Bethel చర్చ్ అనేటువంటిది ఉప్పలను కొట్టగానే ఆ బోర్డు కనిపించింది. చాలా సంతోషించాను నేను. ఆ వెంటనే ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేస్తే ఆనందరావు అంకుల్ గారు అనుకున్నాను నేను, కానీ పాస్టర్ గారు ఎత్తారు, is no more అని చెప్పారు. ఆయన లేరండి, ప్రభు సన్నిధికి వెళ్ళారు అని చెప్పారు. నేను చాలా హర్ట్ అవ్వడం జరిగింది, చాలా బాధపడుతున్నాను, ఆయన ఉండగా నేను కలవలేకపోయాను అని. మరి ఆయన హంబుల్నెస్ నన్ను ఇంతవరకు రప్పించింది. ఆయన ప్రేమ, ఆయన నా ఎడల ఆ కొద్దిపాటి సమయం ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్లో ఆయన నన్ను ఎంతగానో హత్తుకున్నారు. నన్ను ఆ రోజు ఇంటిలో తీసుకువెళ్ళి ఆ బాబులు చిన్నోళ్ళు భోజనం పెట్టి చాలా ఆ ఉప్పల్ ఏదో అంటారు కదా క్రాస్ రోడ్, అక్కడ వరకు తీసుకెళ్ళి, ఆయన సర్వే ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నారు కాబట్టి అక్కడ ఇదే నేను పనిచేసేది అని చూపించి అక్కడ నన్ను డ్రాప్ చేయటం జరిగింది. అది మా పరిచయం. ఈ కింద ఉండేది అప్పుడు చర్చ్, పైన లేదు, కింద చర్చ్ ఉండేది చిన్నగా. మరి ఈ రోజున ఇంత అద్భుతమైనటువంటి మందిరాన్ని చూసినప్పుడు I felt very happy. మరి దేవుని యొక్క సన్నిధిలో మీతో కలిసి గడపాలని, జస్ట్ అలా కనిపించి వెళ్ళాలని రావటం జరిగింది. చాలా సంతోషం. మిమ్మల్ని చూస్తేనే చాలా ఆనందంగా ఉంది. దేవుని చిత్తమైతే ఎప్పుడైనా మిమ్మల్ని కలుస్తాను. పెద్దాన్ని కూడా, వారు కూడా సేవలో ఉన్నారు. చాలా సంతోషం. నా కొరకు ప్రార్థన చేయండి. Thank you, thank you.
అందరం గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని మహింపరుద్దామండి. దైవజనులు దొండపాటి జోసెఫ్ అయ్య గారు మరి నాన్నగారి ఫోన్ నంబర్కి ఫోన్ చేశారు. అది చాలా రోజులు ఆ ఫోన్ నంబరు డిస్కనెక్ట్ అయిపోయింది. అయితే నాన్నగారి నెంబర్ అలా గుర్తుగా ఉండిపోవాలి, చర్చి బోర్డుల మీద కానీ వాటి మీద అన్ని నాన్న ఫోన్ నంబర్లు ఉన్నాయి, అది జ్ఞాపకం ఉండిపోవాలని ఈ మధ్య మళ్ళీ దాన్ని యాక్టివేట్ చేయించాను. ఇప్పుడు అది రన్నింగ్లోనే ఉంది. నాన్నగారి నెంబర్ నా దగ్గరే ఉంది. నాన్నగారిని జ్ఞాపకం పెట్టుకుని అయ్యగారు ఫోన్ చేశారు. ఆనందరావు గారైనా మాట్లాడేదని చేశారు. అయ్యా మరి ఇది పరిస్థితి అన్నట్టు చాలా బాధపడ్డారు. నేను హైదరాబాద్ వస్తున్నానయ్యా, మరి కలుస్తాను, ఆయన ఉండగా వచ్చుంటే బాగుండదని అయ్యగారు ఎంతో మరి బాధపడ్డారు. దేవుని ప్రేమ అండి, అది దేవుని ప్రేమ. ఈరోజు మన పరిచయం చూసి కూడా వారు సంతోషిస్తున్నారు. మరి ఆ చిన్న పరిచయము ఎన్నో సంవత్సరాలు అయిపోయినప్పుడు కూడా చిన్న పరిచయం ఇంతవరకు నడిపించింది.